ఉద్యోగ భవిష్య నిధి ఈపీఎఫ్ లోని సొమ్మును విత్‌డ్రా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల మరింత సులభంగా మారింది. ఈపీఎఫ్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయడంలో భాగంగా మొబైల్ ఫోన్ ద్వారా కూడా విత్‌డ్రా దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని కల్పించారు. దీంతో పాటు అత్యవసర సమయాల్లో డబ్బు తీసుకోవడానికి ఉన్న పరిమిత ఆప్షన్లకు మరికొన్నింటిని జోడించారు. ఈ సౌకర్యాల వల్ల పీఎఫ్ విత్‌డ్రా ప్రక్రియ చాలా వేగంగానూ, సులువుగానూ పూర్తవుతోంది. అయితే ఇలా విత్‌డ్రా చేస్తున్న సొమ్ముకు పన్ను చెల్లించాలా అంటే అక్కర్లేదనే నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా ఈపీఎఫ్ ను దీర్ఘకాలిక పొదుపుగా పరిగణిస్తారు. అందుకే నిపుణులు అత్యవసరమైతే తప్ప దీనిని విత్‌డ్రా చేయకూడదని సూచిస్తారు. పీఎఫ్ విత్‌డ్రాపై పన్ను నిబంధనలు చాలా కీలకమైనవి. ఉద్యోగంలో చేరిన లేదా పీఎఫ్ ఖాతా తెరిచిన నాటి నుంచి 5 ఏళ్లలోపు పీఎఫ్ నుంచి సొమ్ము విత్‌డ్రా చేస్తే ఆ మొత్తంపై పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిబంధన చాలా మంది ఉద్యోగులకు ముఖ్యమైనది. 5 ఏళ్లలోపు విత్‌డ్రా చేసినప్పుడు ప్రధానంగా ఈ క్రింది భాగాలపై పన్ను వర్తిస్తుంది. యజమాని వాటా కింద జమైన మొత్తం, ఆ యజమాని వాటా, అలాగే ఉద్యోగి వాటా డిపాజిట్లపై అప్పటి వరకు అందిన వడ్డీ మొత్తం. ఈ విత్‌డ్రా చేసిన మొత్తాన్ని ఉద్యోగి ఆ ఆర్థిక సంవత్సరం ఆదాయంగా పరిగణించి వారి వ్యక్తిగత ఆదాయపు పన్ను స్లాబ్ ప్రకారం పన్ను విధిస్తారు. విత్‌డ్రా చేసిన మొత్తం 50,000 దాటినప్పుడు 5 ఏళ్లలోపు విత్‌డ్రా చేస్తే టీడీఎస్ కట్ అవుతుంది. ఆదాయపు పన్ను శాఖకు పాన్ కార్డ్ వివరాలు సమర్పించకపోతే అత్యధికంగా 34.60% టీడీఎస్ కట్ అవుతుంది. ఇది ఉద్యోగులు తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అదే ఉద్యోగం మారినప్పుడు పీఎఫ్ నిబంధనలు కాస్త భిన్నంగా ఉంటాయి. ఒక ఉద్యోగి ఒక సంస్థ నుంచి మరొక సంస్థకు మారినప్పుడు తన పాత పీఎఫ్ ఖాతాను కొత్త సంస్థ ఖాతాకు బదిలీ చేసినట్లయితే రెండు సంస్థలలో పనిచేసిన కాలాన్ని కలిపి నిరంతర సర్వీసుగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ విధంగా మొత్తం సర్వీస్ 5 ఏళ్లు దాటితే విత్‌డ్రా చేసిన పన్ను ఉండదు. ఒకవేళ ఉద్యోగి పాత ఖాతాను బదిలీ చేయకుండా కొత్త సంస్థల్లో కొత్త ఖాతా తెరిస్తే పన్ను ప్రయోజనాల లెక్క మళ్లీ మొదటి నుంచే ప్రారంభమవుతుంది. అందుకే పన్ను మినహాయింపు పొందాలంటే పీఎఫ్ ఖాతా బదిలీ చేసుకోవడం చాలా అవసరం. 5 ఏళ్లకు మించిన ఈపీఎఫ్ ఖాతాల్లోని డిపాజిట్ మొత్తంలో పాత పన్ను విధానాన్ని ఎంచుకునేవారు 1,50,000 వరకు సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు పొందొచ్చు. అయితే భవిష్యత్తు అవసరాల కోసం దాచుకునే ఈ నిధిని అత్యవసరమైతే తప్ప విత్‌డ్రా చేయకపోవడం ఆర్థికంగా ఉత్తమ నిర్ణయం అని గుర్తుపెట్టుకోండి.